Hello hi, welcome to Rishi design. ఈరోజు బ్లౌజ్ కటింగ్ మెజర్మెంట్ కొలతతోనే ఏ విధంగా కట్ చేయాలో ఎలాంటి టేపు వాడకుండా చూద్దాము. మనం ఫస్ట్ జాయింట్స్ మన వైపు పెట్టుకొని ఓపెన్స్ అటువైపు పెట్టుకొని కటింగ్ చేయాలి. మనం బ్లౌజు సమానంగా మడత పెట్టేసి ఎటు క్రాస్ పోకుండా మడత పెట్టి పీస్ మీద పెట్టేసి నేను ఏ విధంగా మార్క్ చేస్తున్నానో చూసి ఈ విధంగానే మార్క్ చేయాలి. అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు వదిలేసుకోవాలి. అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ వదిలేసుకొని మార్కింగ్ పెట్టేసుకోవాలి. మనము చంక రౌండ్ కూడా అదే విధంగా సేమ్ అక్కడ జాయింట్ ఉంటుంది కదా మనకు, ఆ జాయింట్ వరకు మార్క్ చేసుకోవాలి. నెక్ కూడా చేసుకొని ముందు నెక్ కూడా ఇప్పుడే ఒక మార్క్ వేసుకోవాలి. మన స్కేల్తోని స్ట్రేట్గా కొంచెం పైకి కొంచెం తక్కువ, గల్లకాడ కొంచెం ఎక్కువ పెట్టేసుకొని పావించి ఎక్స్ట్రా పెట్టేసుకొని రౌండ్గా స్కేల్తోని మనం రౌండ్గా గీత గీయాలి. స్ట్రేట్ లైను మనం ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా సైడ్కి పెట్టేసుకోవాలి. డబ్బా షేప్ వస్తుంది కదా, అందులో స్ట్రేట్గా డబ్బా షేప్ కొట్టి సర్కిల్ రౌండ్గా మనకు నెక్ రౌండ్గా గీయాలి. రౌండ్గా గీసినాక మనకు మెజర్మెంట్ నెక్ అంతా సేమ్ వచ్చిందో రాదో చూసుకోవాలి. సేమ్ వచ్చింది. షోల్డరు చంక రౌండ్ అన్ని సేమ్ వచ్చాయో లేదో చెక్ చేసుకొని మనం బ్లౌజ్ కటింగ్ చేసుకోవాలి. కప్పు పొడవు కూడా చూసుకోవాలి. మళ్ళీ మనం మెజర్మెంట్ బ్లౌజ్తో కొలుచుకుంటూ కట్ చేస్తే ఏ తేడా రాదు. మనం ఇప్పుడు గీసిన మార్క్ మాత్రం గల్లకు ఫ్రంట్ షేప్ కోసం గీసింది, గుర్తు కోసమే అది. ముందు గల్లకు ఒక మార్క్ గీసుకొని ఉంచుకున్నాను. రౌండ్గా కట్ చేసుకోవాలి మనం. నెక్ అయితే రౌండ్గా చేసేసుకొని నెక్ ఒక్కటేసారి కట్ చేయాలి, రౌండ్ షేపు, అప్పుడే పర్ఫెక్ట్ వస్తుంది. భుజం కూడా చెక్ చేస్తున్నా చూడండి, కరెక్ట్ వచ్చిందో లేదో మనం మార్క్ పెట్టుకున్నా సుధా చెక్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. మనం ఎలా ఎక్కడ గీసామో అదే విధంగా మార్కు కట్ చేసుకోవాలి. ఈ కటింగ్ అయితే ఎలాంటి టేపు వాడకుండా ఓన్లీ కొలత బ్లౌజ్ ఎలా ఉంటే అలానే కట్ చేసిన. టేప్ కొలతలతో కన్ఫ్యూజ్గా ఉన్నవారైతే ఈ కొలతలు చాలా బాగా యూజ్ అవుతాయి. మనం వెనక పార్ట్ ఫస్ట్ తీసుకున్న తర్వాత హ్యాండ్స్ మనం హ్యాండ్స్ కూడా డబల్, ఆల్రెడీ ఒక ఫోల్డింగ్ ఉంది కదా, దాన్ని ఇంకో ఫోల్డింగ్ చేసేసి డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ సేమ్ చెయ్యేలా అన్నీ నేను ఉల్టా సైడ్ పెట్టకుండా సీదా సైడే పెడుతున్నా. మనకు రాంగ్ సైడ్ కాకుండా రైట్ సైడే పెట్టేస్తున్నా మెజర్మెంట్ బ్లౌజ్. మీరు ఒకసారి చూడండి, రైట్ సైడ్ పెట్టేసి మనం కుట్లకు సరిపోను కొంచెం ఎగస్ట్రా తీసుకోవాలి. హ్యాండ్ ఎంత పొడుగుందో అంత పొడవే మార్కింగ్ చేసుకుంటున్నా. ఇలా చేయడం వల్ల ఏ టేపు కొలతలు కూడా యూజ్ కాదు, బ్లౌజ్ ఎలా ఉంటే అలానే వస్తుంది. మనం మార్కింగ్ చేసుకునే దాన్ని బట్టి సేమ్ అలాగే కట్ చేసుకోవాలి. మనం కుట్లుంటాయి కదా మనకు చంక రౌండ్ జాయింట్లు, ఆ జాయింట్ వరకు ఒక కచ్చిక పెట్టుకుంటున్నా. మనం అది correct joint, tight fitting joint. మనం సెంటర్లో కూడా ఒక కచ్చిగా పెట్టేసుకొని మనం ఇప్పుడు ముందు ఫ్రంట్ భాగానికి లోతు తీసుకోవాలి హాఫ్ ఇంచ్ తేడాతోని. మనం ముందు గుర్తుపట్టాలి కదా అనేసి చిన్న కచ్చిక ముందు వెనక గుర్తుపట్టినందుకు చిన్న కచ్చిగా పెట్టేసుకున్నాం. చూడండి క్రాస్ ఏ విధంగా చేస్తానో. ఓపెన్స్ అటువైపు ఉండాలి, మనం చంక రౌండ్లో ఓపెన్స్ రావాలి. చూడండి మనం కట్ చేసిన నెక్ పీస్ దాని మీద వేసి సేమ్ కొలత కోసమే వేసాను. మనం ఆల్రెడీ ముందు నెక్ మార్కు పెట్టుకున్నాం కదా, వెనక సైడ్ ఆ మార్కు వరకు పెట్టేసుకున్నాం. మనం వెనక భాగం వేసి సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ముందు భాగం నెక్ అంతా చూసుకోవాలి. ముందు భాగం నెక్ చూడండి సేమ్. నేనైతే కాజా పట్టి పెడతాను ఎక్కువ శాతం, ఎందుకంటే మళ్ళీ సమానంగా వస్తుంది. కాజా పట్టే పెట్టి మార్కింగ్ చేస్తాను. మళ్ళీ కుట్లకు కొంచెం మనం కట్ చేసినంత మళ్ళీ డబల్ డబల్ కటింగ్ రాదు.
నా ఛానల్లో బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో కూడా ఉంది, చూడండి. ఫుల్ డీటెయిల్స్తో ఉంటుంది. మనం చంక రౌండ్ కాడ మళ్ళీ ఒకసారి స్క్వేర్ గీసుకొని మనం హాఫ్ ఇంచ్ లోతుకు మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కు, ఫ్రంట్ పార్ట్ ముందు భాగం కూడా వాళ్ళది ఎంత ఉంటే అంతే మార్క్ చేసుకుంటున్నా. ఉక్స్ పట్టి కాజా పట్టి కూడా సేమ్ ఉక్స్ పట్టి సేప్ పట్టి మధ్య కుట్టు వరకు పెట్టేసుకొని ఎగస్ట్రా 1 ఇంచ్ పెట్టుకోవాలి. అంటే కుట్ల కోసం. ముందు పట్టీకి మధ్య డాట్ కూడా ఉంటుంది కదా, దానికోసం చూసుకొని కొంచెం ఎగస్ట్రా పెట్టుకోవాలి ఉక్స్ పట్టి కూడా. చూడండి, ముందు పార్ట్ మొత్తం డ్రాయింగ్ అయిపోయింది. సేమ్ అదే విధంగా మార్క్ చేసుకున్న కాడనే మనం కట్ చేసుకుంటూ వెళ్ళాలి. మనకు షోల్డర్ కాడ కొంచెం ఎత్తులాగా వస్తుంది కదా, అది మళ్ళీ మనం కొంచెం క్రాస్ చేసుకోవాలి. మనం వెనక పార్ట్ మీద వేసుకొని సమానంగా ఉందో లేదో చూసుకొని కొంచెం ఎక్కువ తక్కువలు అయితే కట్ చేసుకుంటూ ఉండాలి. అక్కడ కొంచెం షేప్ చేస్తే కరెక్ట్ షేప్ పట్టి కూర్చుంటుంది. వెనక భాగం కూడా కొంచెం హాఫ్ ఇంచ్ మందం, పావు ఇంచ్ అయినా పర్లేదు, కొంచెం తీయాలి. షోల్డర్ కాడ కూడా గల్ల వైపు కొంచెం క్రాస్గా చేయడం వల్ల మనకు షోల్డర్ అనేది జారకుండా ఉంటుంది. వెనక భాగానికి ముందు భాగానికి లైట్గా పావించి మందం చేశాను చూడండి. ఆ విధంగా చేయడం వలన షోల్డర్ జారితే అనే చిన్న చిన్న కంప్లైంట్స్ అయితే మనకు రావు.
మెయిన్ డాట్ కోసం నేను చిన్న కచ్చిగా పెట్టేసుకుంటున్నా. మధ్య డాట్కు, మెయిన్ డాట్కు, మనం మూడో డాట్ కూడా కచ్చిగా పెట్టేసుకున్నా గుర్తు కోసం. ఇప్పుడైతే హ్యాండ్స్ అయిపోయింది, ముందు పార్ట్ వెనుక పార్ట్ అయిపోయింది. ఒక సేప్ పట్టి ఉంది. సేప్ పట్టి కటింగ్ కూడా సేమ్ కొలతలాగానే. సేప్ పట్టికి అయితే కాజా పట్టి కొలిసి పెట్టేస్తాను. ఇలా కొలత బ్లౌజ్తో కట్ చేయడం వల్ల సేమ్ ఎలా ఉందో అలానే వస్తుంది బ్లౌజు. కొలత బ్లౌజ్ ఎలా ఉంటే అలానే కుట్టాలి, మనకి ఏ ప్రాబ్లం రాదు. కింద బొద్దులు ఉంటాయి కదా మనకు ఎడ్జెస్ బ్లౌజ్, అది నడుం పట్టి కోసం తీసుకున్నా. ఇదైతే సేప్ పట్టి. బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.